ఏదో అంటారు కదా, వాన రాకడా ప్రాణం పోకడా తెలియదని. అలాగే ఆ గ్రహణ సమయంలో ఎవరైనా మరణిస్తే వారికి తెల్లవారే, ఇప్పుడు రాత్రిపూట గ్రహణం పడుతుంది, తెల్లవారే సంస్కారం చేయవలసి ఉంటుంది కదా. అటువంటి వారికి ఇంకా మరి
అవతల వాళ్ళు జ్ఞానం ఉన్న వాళ్ళైతే ఆ వార్తని చెప్పకూడదు. ఈ దిక్కుమాలిన వాట్సాప్లు ఏ దరిద్రుడు కనుక్కున్నాడో కానీ గ్రూపులు క్రియేట్ చేయడం, పీటీఐ వార్తా సంస్థ కంటే ముందు వీడు నీకు తెలుసా ఎంకమ్మ పోయింది అని మొత్తం అంతా ఘోరం.
గ్రూపులు క్రియేట్ చేసి చెప్ చెప్తున్నారు. <laughs>
అక్కడ ఏ పెళ్ళి ఉంటుందో పబ్బం ఉంటుందో అవసరం అవసరం చెప్పేసేస్తే సరిపోతుంది.
తెలీదు తెలీదు.
ఎంత నేరం అది.
అదే
ఈ ఇంట్లో నిలబడి గట్టిగా బండరాయిని దాన్ని ఎగరగొడితే అవతలకి పై మేడ గోడ మీద నుంచి అవతల ఎవరిని ఎత్తి పగులుతో వాడికి అవసరం లేదు, విసిరేసానా లేదా?
అదే అసలు ఎప్పుడో పండగలకి పబ్బాలకు కాదు, కనీసము ఫంక్షన్లో కూడా కలవరు.
అంతటి జ్ఞానం లేకుండా పెళ్ళిళ్ళు ఆగిపోయినా ఉన్నాయి వీడు చేసిన వెధవ పనికి.
అవును అవును.
ఈ వాట్సాప్లు ఒకటి, కర్ణపిశాచి, ఈ సెల్ ఫోన్, ఈ రెంటి వల్ల కొన్ని లక్షల మంది ఇబ్బందికి గురవుతున్నారు రోజు కూడా. కొద్ది జ్ఞానం ఉండాలి, ఆరోగ్యం అని కాదు జ్ఞానం ఉండాలి కొద్దిగా.
ఆరోగ్యాలు కూడా. అవును
వాడు పాపం ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు కళ్యాణ మండపం ఇంకా అడ్వాన్సులు అడ్వాన్సులు అన్నీ తీసుకుంటారు.
అవునవును.
అవతల వాళ్ళు పైస కూడా మేము ఇవ్వం, నీకు ఇచ్చేస్తే అలాగా చేసుకుంటే చేసుకోలేకపోతే లేవు, మీ ఇద్దరు డాన్స్ చేయండి ఇక్కడికి వచ్చి అంతే, మేము మాత్రం ఇవ్వమని ఒక్క పైస కూడా ఇవ్వరు.
అవును అయింది ఈ మధ్యనే ఒకళ్ళకి. అవును.
వీళ్ళు పాపం అప్పు చేసుకుని ఎంతో తీసుకొచ్చి పెట్టిన వాళ్ళంతా ఏమైపోతారు? ఇది అధవ కాల్వలు వాడిది తప్పు తప్పున్నర. ఇప్పటికైనా ఈ తిట్లు వినైనా సరే మనం ఆలోచించుకోవాలి. పూర్వం రోజుల్లో గుంపనగా ఉండేవారు. మా తాతగారు భోజనం మేము చేస్తుండేవాళ్ళం, మా తాతగారు మాతోటే భోజనం చేస్తుండేవారు. అందరం చక్కగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసేవాళ్ళం. ఎంతో ఉత్సాహంగా ఉండేది.
బాగుండే ఉమ్మడి కుటుంబం.
ఇంత అన్నం తినాల్సేవాళ్ళం, అంత తినేవాళ్ళం ఆనందంతో. అదే సమయానికి పోస్ట్ మ్యాన్ వస్తుండేవాడు. ఆ రోజుల్లో ఈ కర్ణ పిశాచులు దిక్కుమాలు లేవు. పోస్ట్ అని వాడు అరవగానే ఎవడైనా లేచారంటే కాళ్ళు విరగొడతా అనేవాడు. భోజనం అంతా అయిపోయాక తాతగారు ఎందుకు అలా అన్నారు? ఏం లేదురా, ఎవరో పోయారనే వార్త వచ్చింది, మధ్యలో భోజనాన్ని మాని వెళ్ళాలిగా సంప్రదాయం ప్రకారం, ఎంత ఇబ్బంది, అయిపోయిన తర్వాత చూసుకుందాం. పైగా పూర్వం రోజులు అట్లాంటి ఉత్తరం వస్తే ఒకసారి చదువుకుని బుద్ధిలో ఆ పేరు ఆ ఊరు గుర్తుంచుకుని వెంటనే చింపి అవతల పడేసేవారు.
చింపేవాళ్ళు. అవును. ఒకవేళ మరీ దగ్గర వారైతే కనుక మళ్ళీ వెళ్ళాలి కదా అని తేదీ కోసం నాలుగు మూరలా చింపి ఉంచి ఆ తేదీ అయిపోయిన తర్వాత పూర్తిగా చింపి అవతల వేసేసేవాళ్ళు.
చింపి చేసేవారు, చేసి చేసేసారు.
అవును.
పాతకాలపు సంప్రదాయాలు పిచ్చివి కావు.
ఈ గ్రహణం అప్పుడు కూడా రోల్లో రోకలు నిలబెట్టేవాళ్ళు. మా చిన్నతనం నిలబడేది,
నిలబడుతు నిలబడుతుంది, నిలబడేది కాదు, నిలబడుతుంది ఎప్పుడైనా సరే అంతే, అయిపోగానే పక్క పడుతుంది
నిలబడుతుంది, పక్కకు పడిపోతుంది, అయిపోగానే పక్కకు పడిపో అంటే మనకు తెలుస్తుంది అలా పక్కకు పడిపోయింది అంటే అది చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ, ఓహో అది విడిచింది అని చెప్పి లెక్క అనమాట.
అంతే అంతే. ఆరు అవునా
అట్లాగే వెళ్ళి అప్పుడు బావి దగ్గర స్నానాలు చేసి రండి అనేవాడు.
చేసేసేవాళ్ళు.
అట్లాగే చేసేవాడు. ఇవాళ మీరు చెప్పినట్టుగా అంతా పక్కకి వెళ్ళిపోతుంది సంప్రదాయము, పద్ధతులు,
వెళ్ళిపోవడానికి కారణం మనకి బుద్ధి లేకపోవడమే. మనం పాటించాలి, చుట్టుపక్కల వాళ్ళని పిలవాలి.
స్వయంకృత
ఇప్పుడు టీవీలో చూపిస్తున్నారు వినాయకుని ఆ హుండీ ఎవరో ఎత్తుకుపోయాట రాత్రి.
అవును.
ఎత్తుకుపోయిన తర్వాత వాడు మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ అక్కడే పెట్టాట మూడు రోజులు అయ్యాక. దాంట్లో చీటీ వేశాట, ఈ హుండీ పట్టుకెళ్ళిన తర్వాత దొంగతనం చేసుకుని తీసుకెళ్ళాక మా పిల్లలు తీవ్రమైనటువంటి అనారోగ్యానికి గురయ్యారు, తట్టుకోలేక నేను యాక్చువల్గా మళ్ళీ దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తున్నాను. దీన్ని మనం చూపించాలి.
అది అది
హిందూ ధర్మం పెరగాలి అంటే చూపిస్తున్నారు. ఒక టీవీ ఒక టీవీ వారు చూపిస్తారు, ఒక టీవీ వారు మాత్రమే చూపిస్తున్నారు.
నిదర్శనం, అది ప్రత్యక్షంగా నిదర్శనం కదా మరి. ఇలాంటివి ఒక టీవీ కాదు, పది మంది చూపించాలి, చూపిస్తేనే అర్థమవుతుంది.
అది ఇలాంటిది చూపించరు, ఇలాంటిది చూపించరు. వినాయకుని పందిరిలో కొట్లాట అబో అది డెబ్బై సార్లు చూపిస్తారు, అంటే డెబ్బై సార్లు కొట్లాట జరిగినట్టు.
డ్యాన్సులు, డీజేలు డ్యాన్సులు చూపిస్తారు.
కొద్ది కొద్ది ఆలోచించద్దు. ఆ డీజే డ్యాన్స్ మొన్న తలపగిలి ఒక ఆవిడ పడిపోయింది. తలపగిలి అంటే బుద్ధిలో నరాలు చిట్లి పడిపోయింది, ఒక ఆవిడ చచ్చిపోయింది.
సౌండ్ సౌండ్కి.
అది మరి.